మొబైల్ తీయండి, మొబైల్ పడుతుంది. పర్సనల్ మీడియా అంటే మా మీడియా కాదు అది.
అంటే మా లాంగ్వేజ్ మేము తీసుకుంటాం.
మాకు అడ్డు ఉండకూడదు, మేము వచ్చి ఇక్కడ ఉన్నాను.
క్లియర్ అండి మాది.
మళ్ళీ ఐడియా వేసుకోండి అయితే.
ఐడియా అవసరం మాకు. మీకోసం ఐడియా.
సెంట్రల్ గవర్నమెంట్ ఉండేటప్పుడు అప్పుడు వేసుకోవాల్సింది పర్టికులర్ కదా.
Sound zero, sound zero. Okay sir.
Photo అడిగా.
Okay sir.
ఈరోజు చరిత్రలోనే నిలబడబోయే రోజు. రాష్ట్ర దశ దిశ మార్చే ప్రాజెక్టులు మన నమో శంకుస్థాపన చేయబోతున్నారు. ఉత్తరాంధ్ర ప్రజల కోరిక రైల్వే జోన్. గత ప్రభుత్వం కనీసం భూమి కూడా కేటాయించలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైల్వే జోన్ ట్రాక్ ఎక్కింది. 2 లక్షల కోట్ల ప్రాజెక్టులు ఈరోజు మన నమో శంకుస్థాపన చేయబోతున్నారు. 1,85,000 కోట్లతో పూడిమడకలో ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్ ఏర్పాటు కాబోతుంది. నక్కపల్లిలో 1,877 కోట్లతో బల్క్ డ్రగ్ పార్క్, అనేక రోడ్ల ప్రాజెక్టులు, రైల్వే ప్రాజెక్టులు ఈరోజు ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేయబోతున్నారు. రాష్ట్ర ప్రజల తరపున నమో గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నమో గారు వికసిత్ భారత్ స్ఫూర్తితో మన CBN Swarnandhra 2047 document release చేశారు.
దిమాక్ ఉన్నవారు దునియా మొత్తం చూస్తారు. సిబిఎన్ విజన్ 2020 అంటే కొంతమంది ఎగతాళి చేశారు, వెటకారంగా మాట్లాడారు. కానీ ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి చూస్తే ఆయన విజన్ 2020లో చెప్పిన ప్రతి మాట నిజమైంది. వ్యవసాయం, విద్య, వైద్యం, పరిశ్రమలు, renewable energy, ports, airports, sports, ఇలా అన్ని రంగాల్లో కొన్ని లక్ష్యాలు పెట్టుకుని పని చేయటమే స్వర్ణాంధ్ర 2047. ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకునే దానికి మన సిబిఎన్ అహర్నిశలు కష్టపడుతున్నారు. 1000 రూపాయల పెన్షన్ పెంచేదానికి గత ప్రభుత్వానికి 5 ఏళ్ళు పట్టింది. కానీ మన సిబిఎన్ ఒకే ఒక సంతకంతో పెన్షన్ 1000 రూపాయలు పెంచారు. మూసేసిన అన్న క్యాంటీన్లు తిరిగి ప్రారంభించారు. దీపం పథకం ద్వారా ప్రతి గడపకి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నారు. త్వరలో కూడా mega DSC, that is CBN.
ఆహా, ఏంటి ఈ drama? Actor number 1 Narendra Modi, actor number 2 Pawan Kalyan. యాక్టర్లో కలిసిపోయిన పెద్ద యాక్టర్ 40 సంవత్సరాల నుండి యాక్ట్ చేస్తున్న చంద్రబాబు నాయుడు. వీళ్ళు ముగ్గురు సినిమా తీయడానికి వచ్చారా లేదా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడానికి వచ్చారా? ఒకరినొకరు పొగుడుకుంటూ అబ్బా ఈయనంత పెద్ద, నేను అదే స్కూల్లో చదువుకున్నాను, ఇదా మర్చిపోయారా? 10 సంవత్సరాల క్రిందట వెంకటేశ్వర స్వామి పేరుతో ప్రత్యేక హోదా ఇస్తాను ఆంధ్రులకని చంద్రబాబు నాయుడు ఉంటుండగే నరేంద్ర మోదీ చెప్పారు కదా, పవన్ కళ్యాణ్ ఉంటూ అదేమైంది? 6 కోట్లు ప్రజలు మట్టి గారిపోయింది. అప్పుడేమో మట్టి తీసుకొచ్చారు, నీళ్లు తీసుకొచ్చారు, ఇప్పుడేమో రిమోట్ కంట్రోల్ తీసుకొచ్చారు ఏదో చేసినట్టు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నీరు గారిపోతుంటే కనీసం ఇదిగో మేము 10,000 కోట్లు ఇస్తాం నెలకి, దీన్ని పెర్మనెంట్ చేస్తాం. ఇచ్చిన వాగ్దానాలు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నారు, ఇచ్చారా? ప్రత్యేక హోదా ఇస్తామన్నారు, ఇచ్చారా? స్టీల్ ప్లాంట్ అమ్మమన్నది ఇప్పుడు అమ్మడం లేదా? మనందరినీ ఇలా మోసం చేస్తుంటే దేన్ని బట్టి చప్పట్లు కొడుతున్నారు? బాగా మమ్మల్ని మోసం చేశారు, మేమందరం మోసపోయామనా? ఆంధ్రులారా, వీళ్ళందరూ ఒకటే, వీళ్ళందరూ తోడు దొంగలే, వీళ్ళందరూ మోసగాలే. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.
ఓ, ఎవరు మీరు? ఓ, ఈడ ప్రాణాలే పోయిండా, ఎందుకు దూరుతున్నారా? సార్, మా రిపోర్టర్ లాగుతున్నాడు సార్ ఆల్రెడీ. ఏయ్యా, వారం మొత్తం ఉండా దర్శనం, ఎందుకయ్యా ఈ బాట్ల? ఎందుకయ్యా ప్రాణాలు పోతున్నాయి ఇప్పుడు ఈడ? ఈయన లేపండి, ఈయన లేపండి.
ఏ బాబు,
ఏమ్మా, సైడ్ పోండి, సైడ్ పోండి. ఓ, యాడే వస్తారు, ఎందుకే వస్తారు? ప్రాణాలు పోయిండా ఈడ. అన్నా, వారం మొత్తం ఉందన్నా, మీరు కూడా ఎందుకన్నా? ప్రాణాలు పోయిండా ఈడ. సార్, ఈయన లేపండి సార్. స్లో అయిపోయింది. కొట్టాలి, ఒకసారి కొట్టండి సార్ గట్టిగా.
ఏమ్మా, వారం మొత్తం ఇస్తారు కదమ్మా, ఒక్క రోజే రాకపోతే ఏమ్మా మీరా? ఎంతమంది ప్రాణాలమ్మా? ఇప్పుడు ఊరు 10 మంది ప్రాణాలు పోయినాయి, ఎవరు రెస్పాన్సిబిలిటీ? వారం మొత్తం ఇస్తారు కదా.